ఏంటి ఏం చేస్తున్నారు? నేను చెప్పనా? పిల్లల్ని లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపేసి అమ్మయ్య అంటూ కొంచెం సేపు కూర్చుని టీయో కాఫీయో తాగేసి ఇంట్లో పూజ చేసుకోవాలి అంటే చక్కగా రెడీ అయిపోయి పూజ చేసేసుకొని టిఫిన్ తినేసి అలా ప్రశాంతంగా కూర్చునేటప్పటికి అయ్యో ఎండ కాస్తుంది కదా, ఏ పప్పులు ఉప్పులు ఎండబెట్టుకోవచ్చు అని చెప్పి ఏదో ఒక పని పునుక్కుంటూ ఉంటాం కదా, మన ఆడవాళ్ళు చేసే పనే అది. ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే ఇంకా తప్పుతుందా చెప్పండి. అలా కూర్చుంటే ఏదో ఒక పని గుర్తుకొస్తూనే ఉంటుంది. ఇంకా నేనైతే ఇవాళ మా లక్కోడు లంచ్ బాక్స్లోకి టమాటో పులుసు పెట్టాను. టమాటో పులుసులో కొంచెం అల్లం చితక్ కొట్టుకుని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మా లక్కోడికైతే నిన్న ఐడి కార్డు ఇచ్చారండి. అప్పుడే ఎన్నాళ్ళ నుంచి వెయిటింగ్ అనమాట. తన ఫ్రెండ్స్ అందరికీ ఇచ్చేసారంట. మా లక్కోడు ఆ రోజు స్కూల్కి వెళ్ళకపోవడం కారణంగా ఇవ్వలేదన్నమాట, లేట్ అయిపోయింది, ఇప్పటికి ఇచ్చారు. దాని హ్యాపీనెస్ మామూలుగా లేదు. ఐడి కార్డు వేసుకుని ఓ తిప్పేసుకుంటుంది. ఇంకా మా లక్కోడు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పూజ చేసేసుకొని టిఫిన్ తినేసి వేడిగా కాఫీ పెట్టుకుని తాగేసాను. నిన్నంతా కాఫీ లేదు, చాలా మిస్ అయిపోయాను. మీరు కూడా మిస్ అయ్యారా నా కాఫీ వీడియోస్? కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్.